ఇక తెలంగాణ సీఎం పేరు మర్చిన రేవంత్ రెడ్డి. ఇంతకు ముందు సినిమా యాక్టర్లను చూసినాం, జగ్గారెడ్డిని చూసినాం, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని చూసినాం, ఇంకా ముంగడు ముంగడి పోతే ఇంకేవాళ్ళు ఇంకేవాళ్ళు మర్చిపోయినరు రేవంత్ రెడ్డి పేరు. చాలా మంది మర్చిపోయారు రేవంత్ రెడ్డి పేరు. రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినరు. మొన్న ఆఖరికి బైరు నరేష్ అన్న కూడా మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయి కేసీఆర్ అని చెప్పేసి చెప్పిండు. ఇట్లాంటి ముచ్చట్లు ఎన్నో చూసినాం మనం. కానీ తన పేరు తానే మర్చిపోయిండు. మరి తన మీద తాను కేసు పెట్టుకొని తాను ఇలా జైలుకు పోతాడా రేవంత్ రెడ్డి సార్? చెప్పాలి. పేరు మర్చిపోయిన అందరినీ జైలుకు పంపిస్తా, కేసులు పెడతా అంటే ఇది వరకు అల్లు అర్జున్ మీద కేసు పెట్టిర్రు, అది వేరే విషయం అన్నారు, అట్లా ఇట్లా డ్రామాలు ఆడిండ్రు. కానీ అది యావత్తు లోగుట్టు మొత్తం అందరికి ఎరుకైంది, అందరూ అర్థం చేసుకున్నారు దాన్ని. ఇలా ఆ పిల్లగాడు కోలుకున్నాడు శ్రీతేజ్, కోలుకొని ఇంటికి పోయిన ఇంకా పరిస్థితి ఎట్లుంది ఏం కథ తెలియదు. ఇంటికి పోయి కూడా పరామర్శించారు అల్లు అరవింద్ వాళ్ళు వీళ్ళు, తొక్కిసలాట అయింది, అది తప్పే. కానీ ఎవరి తప్పు అనేది గ్రహించకుండా ఏ లెవెన్గా ఉన్న అల్లు అర్జున్ కొంట పోయి జైల్లో పెట్టిండు. ఇలా తర్వాత చాలా మంది పేర్లు మర్చిపోయిండ్రు, రేవంత్ రెడ్డి పేర్లు వాళ్ళ కాంగ్రెస్ నాయకులే మర్చిపోయిండ్రు. సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు సరే, కానీ ఇలా రేవంత్ రెడ్డి పేరు రేవంత్ రెడ్డి మర్చిపోయిండు. ఇది మర్చిపోయిండా మరి నిజంగానే చెప్పిండా రేవంత్ రెడ్డి? మనకి ఇక్కడ అర్థం కావాల్సిన అవసరం ఉన్నది. అంటే మొన్న గట్లనే మొన్న ఎవరో అన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అని చెప్పేసి, కాంగ్రెస్ సభలనే అన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అని చెప్పేసి ఎవరో ప్రకటించిండ్రు అక్కడ. మరి ఇది రెండోసారి రేవంత్ రెడ్డి నోటనే, ఈ రేవంత్ రెడ్డి నోటనే, ఇప్పుడు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రేవంత్ రెడ్డి నోటనే ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అని చెప్పేసి మాట వచ్చిందంటే త్వరలో సీఎం మార్పు కాబోతా ఉన్నదా? త్వరలో సీఎంను మారుస్తా ఉన్నదా? మన కాంగ్రెస్ పార్టీ నాయకులే వాళ్ళే అన్నారు సీఎంను మారుస్తా ఉన్నారు, త్వరలో ముఖ్యమంత్రిని మారుస్తా ఉన్నారు అని చెప్పేసి. మరి ఇలా మారుస్తుండ్రా నిజంగానే అన్న అనుమానాలు వస్తా ఉన్నాయి. మారుస్తే గీరిస్తే ఉత్తమ్ కుమార్ ఉత్తమ్ కుమార్ రెడ్డికే ముఖ్యమంత్రి పదవి ఇస్తారు. ఎందుకంటే ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని తొలగించినప్పుడు వేరే సామాజిక వర్గాలకు ఇస్తే ఆ సామాజిక వర్గం ఉవ్వెత్తున పోరాటం చేసే అవకాశం ఉంటది. కాబట్టి ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మారుస్తే మారుస్తే ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డికే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డికే ఇస్తారు అని చెప్పేసి ముచ్చట్లు వినబడ్డాయి. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ పేరు రేవంత్ రెడ్డి పేరును సొంత పార్టీ ఎమ్మెల్యేలు నాయకులే మర్చిపోయేవారు. చాలా సందర్భాల్లో సినీ ప్రముఖుల నుంచి రాజకీయ నేతల దాకా సీఎం పేరును గుర్తించుకోలేని దుస్థితి. కానీ తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తానే సీఎం అన్న విషయాన్ని మర్చిపోయిండ్రు. జలసౌధలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని ప్రసంగించారు. దీనిపై సోషల్ మీడియాలో మీమ్స్ వైరల్ అవుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి తన ప్రసంగంలో రాష్ట్రంలోని సాగర్, శ్రీరామ్ సాగర్ తదితర ప్రాజెక్టుల పేర్లను ఉచ్చరించారు. అయితే హంద్రీనివా కూడా తెలంగాణ ప్రాజెక్టేనంటూ రేవంత్ రెడ్డి వివరించడం ఇంజనీర్లను విస్మయానికి గురిచేసింది. ఏపీ ప్రాజెక్టులేవో తెలంగాణ ప్రాజెక్టులేవో తెలియదా అంటూ ఇంజనీర్లు చర్చించుకుంటున్నారు. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న భాక్రానంగల్ ప్రాజెక్టే తెలంగాణ రాష్ట్రంలో ఉంది అని చెప్తారు వీళ్ళు. ఇక వీళ్ళకు ఆంధ్ర ప్రాజెక్టులేవి తెలంగాణ రాష్ట్ర ప్రాజెక్టులేవి తెలుస్తుందా అనొల్లా తెలియదు కదా. కాకపోతే రేవంత్ రెడ్డి తన పేరు మర్చిపోవడము, తానే ముఖ్యమంత్రినని మర్చిపోవడము, ఇది ఏడికి దారి తీస్తా ఉన్నది? ఎందుకు ఇట్లా మాట్లాడుతా ఉన్నారు? త్వరలో సీఎం మార్పు అని చెప్పేసి హింటిస్తా ఉన్నారా? ఉత్తమ్ కుమార్ రెడ్డిని సీఎంగా వేస్తారు అని చెప్పేసి హింటిస్తా ఉన్నారా? అయితే అర్థమైతే లేదు. ఆ వీడియో ఉన్నది మన దగ్గర, ఒకసారి ప్లే చేద్దాం. మన రే రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన వీడియో మన దగ్గర ఉన్నది. ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అని చెప్పేసి మాట్లాడిర్రు నిన్న జలసౌధల మీటింగ్ ఏర్పాటు చేసిన కార్యక్రమం.
ఈ ప్రభుత్వం పది సంవత్సరాలైనా పది కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే పదేళ్ల నుంచి కదలకుండా టన్నెల్ బోర్ మిషన్లు ఉండడంతో
ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసి టన్నెల్లు మొదలుపెట్టిండట.
ఈ ప్రభుత్వం పది సంవత్సరాలైనా పది కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వకపోవడం వల్ల మళ్ళీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే పదేళ్ల నుంచి కదలకుండా టన్నెల్ బోర్ మిషన్లు ఉండడంతో.
కరోనా టైంలో పాండమిక్ సిచ్యువేషన్లో వాళ్ళు వర్క్ చేసేటోళ్ళు వెళ్ళిపోయినరు. వెళ్ళిపోయిన తర్వాత అంతకంటే ముందుగానే ఇట్లా నీళ్లు లీకేజ్ అవుతున్నాయి అని చెప్పేసి ఆపేసిండ్రు ఈ ఎస్ఎల్బిసి తవ్వకాన్ని. వచ్చినాక మేము మూడు నెలల్లో పూర్తి చేస్తాం, మూడు నెలల్లో పూర్తి చేస్తామని చెప్పేసి అక్కడ లోపల నీళ్లు లీకేజ్ అవుతున్నాయి అన్నా కూడా పాపము అక్కడ పనిచేసేటోళ్ళను లోపలికి తోలిచ్చి ఇలా ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు. కనీసం వాళ్ళ మృతదేహాలను కూడా ఇలా బయటకు తీయలేకపోయినరు. పెద్ద వైఫల్యం, పెద్ద మిస్టేక్ అది మీది. పెద్ద అంటే పెద్ద వైఫల్యం. ఇలా ఆ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు కూడా బీఆర్ఎస్ హయాంలో తవ్వకపోవడం వల్లనే ఇట్లాంటి పరిస్థితి ఏర్పడ్డది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎస్ఎల్బిసి టన్నెల్ బాధ్యతలను స్వీకరించిండ్రు, పనులు మొదలు పెట్టిండ్రు. మొదలు పెట్టి ఏం చేసిండ్రు? మొదలు పెట్టినాక రెండో రోజుకే తుపుక్కుమని తపుక్కున కూలింది. ఎనిమిది మంది వేరే రాష్ట్ర పొలంలో జీవిడిచిండ్రు. రెండు మృతదేహాలు తీసినామని చెప్పిండ్రు, రెండు మృతదేహాలు బయటకు తీసిర్రు. ఇంకా ఆరు మృతదేహాలు అందులోనే ఉన్నాయి. ఎనభై నుంచి తొంభై రోజులు మూడు నెలల పొద్దు కలిసిపోయింది, మూడు నెలల పొద్దు కంప్లీట్ అయింది. ఇలా ముఖ్యమంత్రి ఆ బాధ్యతలు ఉత్తమ్ కుమార్ రెడ్డి చేపట్టినాక ఈ పని చేసిండ్రు అని చెప్పేసి చెప్పుకొస్తా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి సార్. ఆయన పేరు ఆయననే మర్చిపోయింది. మరి ఇక చూడాలి, మరి ఆయన మీద ఆయన కేసు పెట్టుకొని లోపలికి పోతాడా, లేకపోతే ఏ నా పేరు మర్చిపోయేటట్టు చేసింది మా పిఆర్ఓనే, నాకు రాసిచ్చిన ఆయననే, మా ఆయననే రాసిచ్చిండు, నా పేరు అందులో ఉత్తమ్ కుమార్ రెడ్డి అని రాసిండు, నా పేరు రాయలేదు అని చెప్పేసి ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా అనేది మనం చూడాలి. ఆ స్క్రిప్ట్ ఎవరు రాసిచ్చిర్రు, ఏం కథ అనేది రేపు రేపు తెలుస్తుంది మనకు. వాళ్ళు బయట పెడితే ఉత్తగా తెలియదు మళ్ళా.